omsairam. శ్రీ maathrusai సాయి సమర్థుని నిత్య పారాయణ గ్రంథం మధురామృతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క ధర్మం ఉంటుంది. కలియుగంలో దానం చేయాలని శాస్త్రం చెబుతోంది. దానములన్నిటిలో అన్నదానం గొప్పది. ఎందుకంటే మధ్యాహ్నం పన్నెండు గంటలు అయ్యేసరికి ఆహారం తినకపోతే మనం ఉండలేం. ఆ విధంగానే అన్ని జీవులు ఆహారం కోసం తపిస్తుంటాయి. కాబట్టి మధ్యాహ్నం మన ఇంటికి ఎవరైనా వస్తే మొదట వారికి అన్నం పెట్టాలి. మిగిలిన దానాలు చేసినా చేయకపోయినా పర్వాలేదు, కానీ అన్నదానం తప్పనిసరిగా చేయాలి. ఈ ఒక్కదానిలోనే తృప్తిగా చాలు అన్నది ఉంటుంది. అంటే ఎంత ధనం ఇచ్చినా ఎన్ని బట్టలు ఇచ్చినా చాలు అని అనిపించదు. కానీ ఒక్క భోజనం మాత్రమే మనకు సరిపోయినంత మాత్రమే మనము తినగలము. కాబట్టి మనకు పూర్తి సంతృప్తినిచ్చేది అన్నదానము మాత్రమే. షిరిడీ ప్రజలు చాలా పుణ్యాత్ములు, అదృష్టవంతులు. ఎందుకంటే క్షణములో నిరుపేదను మహారాజును చేయగల సాయి సమర్థుడు వారి ఇళ్ల వద్దకు వెళ్ళి భిక్షను స్వీకరించేవారు. ఈ విధంగా వాళ్ళు చేసిన పాపాలను బాబా ప్రక్షాళనము చేయడమే కాకుండా వారి దగ్గర నుంచి తీసుకున్న భిక్షతో ఎంతోమంది ఆకలి తీర్చేవారు. బాబా తన జోలలో అన్నం, కూరలు మొదలగునవి వేయించుకొని ఒక చిన్న డొక్కులో సాంబారు, పులుసు లాంటివి ద్రవ పదార్థాలు పోయించుకునేవారు. వీటన్నింటినీ మసీదులు భిక్షాపాత్రలో వేసేవారు. ఇక్కడ ఇక అక్కడి నుండి ఎవరికి ఏమి కావాలో వాళ్ళు అవి తీసుకుని వేరు తీసుకునేవారు. ఈ రకంగా మనుష్యులే కాకుండా కుక్కలు, కాకులు కూడా వచ్చి తినేవి. సర్వజీవులలోనూ భగవంతుడు ఉన్నాడని తెలిసిన బాబా వాటిని తరిమేవారు కాదు. బాబాకు మాత్రం చాలా తక్కువ భోజనం అవసరమయ్యేది. మిగిలినదంతా దానానికే. బాబా వంట పాత్ర. ఈ రకంగా బాబా భిక్ష చేసి తెచ్చిన పదార్థాలను అందరికీ తీసుకొనివ్వడమే కాక ఒక్కొక్కసారి బాబానే స్వయంగా వడ్డీ వండి తమ భక్తులకు తినిపించేవారు. ఈ వంటను బాబా ఎంతో శ్రద్ధగాను రుచిగాను చేసి పెట్టేవారు.
బజారుకు వెళ్ళి కావలసిన పదార్థాలైన ధాన్యము, పిండి, మసాలా సామాన్లు అన్నీ డబ్బిచ్చుకొని బాబానే వాటిని స్వయంగా విసిరి మసీదు ముందున్న ఖాళీ జాగాలో పొయ్యి పెట్టి దాని మీద పాత్రను పెట్టి నీళ్లు పోసి వంట ప్రారంభించేవారు. బాబా దగ్గర వంద మందికి సరిపోయే పెద్ద గిన్నె, యాభై మందికి సరిపోయే ఇంకొక చిన్న గిన్నె ఉండేవి. ఒకసారి చక్కెర పొంగలి, ఒకసారి మాంసపు పలావు వండేవారు. మసాలా దినుసులన్నీ నూరి వంట పాత్రలో వేసేవారు. పప్పుచారులో గోధుమ పిండి బిళ్ళలు వేసేవారు. అప్పుడప్పుడు అంబలి వండేవారు. ఈ రకంగా ఎంతో శ్రమ తీసుకుని పదార్థాలను ఎంతో రుచిగా వండేవారు. అన్నం ఉడికిందో లేదో తెలుసుకోవడానికి గరిటకు బదులు తన చేతిని గిన్నెలో పెట్టి ఉడుకుతున్న పదార్థాలను తన చేతితో కలిపేవారు. అయినా చెయ్యి కాలేది కాదు. వంట పూర్తి కాగానే పదార్థాలను మసీదు లోపలికి తీసుకుని వెళ్ళి మౌలీలచే నైవేద్యం పెట్టించి మొట్టమొదట మహల్సాపతికి, తాత్యాకు పంపించేవారు. మిగిలిన దానిని బీదవారికి, దిక్కులేని వారికి సంతృప్తిగా పెట్టించేవారు. బాబా స్వయంగా తన చేతులతో వండి వడ్డించగా తిన్నవాళ్ళు ఎంత అదృష్టవంతులో కదా. మధ్యాహ్న హారతి అయిన తర్వాత భక్తులకు ఊది ఆశీర్వాదాలు ఇచ్చి పంపేసిన తర్వాత బాబా మసీదులో నింబారు వైపు వీపు పెట్టి కూర్చునేవారు. బాబాకు కుడిపక్క, ఎడమ పక్క భక్తులు ఒకే వరుసలో కూర్చునేవారు. నైవేద్యాలు తెచ్చిన భక్తులు బయట వసారాలో బాబా ఆశీస్సులకై వేచి ఉండేవారు. బాబాకు నైవేద్యాలుగా వచ్చిన పూరీలు, సాంజ, పరమాన్నము, బొబ్బట్లు వీటన్నింటినీ ఒక పాత్రలో వేసి బాబా ముందు పెట్టేవారు. బాబా దీనిని దైవానికి అర్పించిన తర్వాత బయట ఉన్న వారికి పంచి మిగిలిన దానిని రెండు వరుసలలో కూర్చున్న భక్తులకు శ్యామ, నిమోన్కర్లు వడ్డించేవారు. భక్తులందరూ ఈ ప్రసాదాన్ని ఎంతో తృప్తిగా తినేవారు. వాళ్ళు తిన్న ప్రతి రేణువు రుచి, ప్రేమ, శక్తి ఉన్న ఆహారం. బాబా ప్రసాదాన్ని నేడు మనమందరం ఎంతో భక్తిగా, ఇష్టంగా తింటాం. అలాంటిది ఇక బాబానే స్వయంగా వండి వడ్డించిన భోజనానికున్న రుచిని, తృప్తిని ఊహించగలమా? బాబా శాకాహారులకు శాకాహారమే పెట్టేవారు. వారికి మాంసాహారం వైపు ఆలోచనలు కూడా వెలనిచ్చేవారు కాదు. ఈ రకంగా బాబా వంట చేయడం అనేది పంతొమ్మిది వందల పది సంవత్సరం వరకు జరిగింది. తర్వాత దాసగణు హరికథల వల్ల, నానాసాహెబ్ ఉపన్యాసాల వల్ల బాబా కీర్తి దూరదేశాల వరకు పాకడంతో అనేక మంది బాబాకు భక్తులై షిరిడీకి వచ్చేవారి సంఖ్య వేలల్లో పెరిగిపోయింది.
వచ్చే భక్తులందరూ బాబాకు రకరకాల నైవేద్యాలు తీసుకుని వచ్చేవారు. ఇక అప్పటి నుండి బాబా వంట చేయడం ఆపేశారు. ఇప్పటి వరకు బాబా మనకు ఏ విధంగా ప్రసాదం పెట్టేవారో తెలుసుకున్నాము. ఇప్పుడు బాబాకు భక్తులు ఏ విధంగా నైవేద్యం సమర్పించారో తెలుసుకుందాం. బాయిజాబాయి. బాబా షిరిడీలో సుమారుగా అరవై సంవత్సరములు జీవించారు. అయితే మొట్టమొదట బాబాను మహానుభావునిగా గుర్తించి సేవించిన వారు చాలా కొద్దిమంది మాత్రమే. అందులో ముఖ్యులు బాయిజాబాయి. ఈమె బాబాకు ముఖ్య భక్తుడైన తాత్యాకు తల్లి. ఈమె బాబాకు చేసిన సేవ తిరుగులేనిది, ఎవ్వరూ చెయ్యలేనిది. బాబా షిరిడీకి వచ్చిన కొత్తల్లో దగ్గరలో ఉన్న చిట్టడవికి ఆత్మధ్యానం కోసం వెళ్ళి నిశ్చలంగా కూర్చుని పోయేవారు. ఈ బాయిజాబాయి ప్రతిరోజు మధ్యాహ్నం తలపై గంపలో రొట్టె కూరలు పెట్టుకొని ఎండని వానని ముళ్ళని లెక్క చేయకుండా మైళ్ళ కొద్దీ నడిచి బాబా కూర్చున్న చోటును వెతికి పట్టుకొని బాబాకు భోజనం పెడుతుండేది. బాబా కనిపించగానే బాబాకు సాష్టాంగ నమస్కారం చేసి బాబా కళ్ళు తెరిచే వరకు వేచి ఉండి బాబా ధ్యానం పూర్తి అయిన తర్వాత విస్తరి వేసి తను తెచ్చిన పదార్థాలను కొసరి కొసరి బాబాతో తినిపిస్తుండేది. ఈ సేవను ఆమె ఒకరోజో కొన్ని నెలలో చేయలేదు, సంవత్సరాల కొద్దీ ఈ రకంగానే ప్రేమ దీక్షలతో ఈ సేవా కార్యాన్ని బాబా అడవులలో తిరగడం మానేసే వరకు సాగించింది. బాబా పేరు ప్రఖ్యాతులు ఊరూరా తెలిసిన తర్వాత బాబాకు రకరకాల పిండి వంటలు, స్వీట్లు నైవేద్యముగా వస్తూ ఉండవచ్చు. కానీ ప్రేమతో ఈ తల్లి పెట్టిన రొట్టె కూరలు ఎంతో ముఖ్యమైనవి. అందుకే బాబా కూడా ఈమె కుమారుడైన తాత్యాకు తన ప్రాణాలిచ్చి మరీ కాపాడి ఆ తల్లి రుణాన్ని తీర్చుకున్నారు. త్వమేవ సర్వం మమ దేవదేవ. omsairam.